ఈ నవగ్రహాల్లో అగ్రెసివ్ ప్లానెట్ అయిన కుజుడు ధనయోగాల్ని ఎలా ఇస్తాడు? చాలామందికి ఇది ఒక సందేహం ఉంటుంది. కుజుడు వలన ధనయోగాలు కలుగుతాయా? మనం గురువు ధనయోగాలకు కారకుడు అని చెప్పుకుంటాము, ముఖ్యంగా శుక్రుడు కూడా చెప్పుకుంటాము. వీళ్ళందరూ నైసర్గిక శుభులు. నైసర్గిక పాపుల్లో కుజుడు ధనయోగాలు ఎలా ఇస్తాడు? శని, కుజ, రవి ఇవి కూడా ధనయోగాలను ఇస్తాయి. ప్రతి గ్రహం కూడా ధనయోగాలను ఇస్తాయి. ఒక్కొక్కటి చెప్పుకుంటున్నాం కదా. ఈ రాహుకేతువులు, ఛాయాగ్రహాలైన రాహుకేతువులు కూడా ధనయోగాలు ఇచ్చి తీరతాయి జాతకుడికి. మన జాతక చక్రంలో ఏ స్థానంలో, ఎలాంటి స్థానంలో ఆ గ్రహాలు ఉన్నాయన్న తెలుసుకోవాలి మొట్టమొదటిగా. కాబట్టి ఇప్పుడు కుజుడు, నైసర్గిక పాపైన కుజుడు ధనయోగాల్ని అసలు జాతకుడికి ఎలా ఇస్తాడు? ఎందుకు ప్రత్యేకంగా కుజుడు గురించే చెప్తున్నామని ఒక సందేహం రావచ్చు. ఎందుకు అంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ఈ నవగ్రహాల్లో అగ్రెసివ్ ప్లానెట్ అయిన కుజుడు ధనయోగాల్ని ఎలా ఇస్తాడు? చాలామందికి ఇది ఒక సందేహం ఉంటుంది. కుజుడు వలన ధనయోగాలు కలుగుతాయా? మనం గురువు ధనయోగాలకు కారకుడు అని చెప్పుకుంటాము, ముఖ్యంగా శుక్రుడు కూడా చెప్పుకుంటాము. వీళ్ళందరూ నైసర్గిక శుభులు. నైసర్గిక పాపుల్లో కుజుడు ధనయోగాలు ఎలా ఇస్తాడు? శని, కుజ, రవి ఇవి కూడా ధనయోగాలను ఇస్తాయి. ప్రతి గ్రహం కూడా ధనయోగాలను ఇస్తాయి. ఒక్కొక్కటి చెప్పుకుంటున్నాం కదా. ఈ రాహుకేతువులు, ఛాయాగ్రహాలైన రాహుకేతువులు కూడా ధనయోగాలు ఇచ్చి తీరతాయి జాతకుడికి. మన జాతక చక్రంలో ఏ స్థానంలో, ఎలాంటి స్థానంలో ఆ గ్రహాలు ఉన్నాయన్న తెలుసుకోవాలి మొట్టమొదటిగా. కాబట్టి ఇప్పుడు కుజుడు, నైసర్గిక పాపైన కుజుడు ధనయోగాల్ని అసలు జాతకుడికి ఎలా ఇస్తాడు? ఎందుకు ప్రత్యేకంగా కుజుడు గురించే చెప్తున్నామని ఒక సందేహం రావచ్చు. ఎందుకు అంటే నవగ్రహాలు, ఛాయాగ్రహాలు 2, 7 గ్రహాలు ఉన్నాయి కదా, నవగ్రహాలు అనుకోండి. ఇంకా నవగ్రహాలని తీసేసుకుందాం. ఇక్కడ ఛాయాగ్రహాలు, నైసర్గిక పాపులు, నైసర్గిక శుభులు ఇవేమొద్దు, నవగ్రహాలని తీసేసుకోండి. ఈ నవగ్రహాల్లోనూ కూడా కుజుడికి ఒక ప్రత్యేకమైన ఒక పాత్ర ఉంది. ధనయోగాలను, అది కూడా ధనయోగాల్లోనే ఒక ప్రత్యేకమైన పాత్రను పోషిస్తాడు ఆయన. అదేమిటి అంటే కనుక ఆకస్మిక ధనలాభము.
ఏ సమయంలో వస్తుంది ఆకస్మిక ధనలాభము, ఆ ధనలాభాలు ఎంత సడన్గా కలుగుతాయి, ఎంత ఎత్తుకు ఎదిగిపోతారు ఆ వ్యక్తులు, స్త్రీ పురుష అందరికీ కూడా వర్తిస్తుంది అది అన్న అంశాలు ఇప్పుడు ఒక్కొక్కటి మనం తెలుసుకుందాం. చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇది, చాలా ముఖ్యమైన అంశం ఇది. సరే, అసలు కుజుడు ధనయోగాలు ఎలా ఇస్తాడు? ధనయోగాలు ఇస్తాడా? ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు. ఆయన కారకత్వాలు తీసుకున్నట్టయితే ఒక అగ్రెసివ్ ప్లానెట్ అయినా, ఒక డిసిప్లైన్, వెల్ డిసిప్లైన్, చాలా డిసిప్లైన్, స్ట్రిక్ట్నెస్, ఒక మిలిటరీ డిసిప్లైన్ ఉన్న తత్వము కుజుడు. కోపము, ఉద్రేకం ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. రుచిక యోగంలో ఉన్న కుజుడు మంచి ఫలితాలను ఇస్తాడని మనం చెప్పుకుంటూ ఉన్నాం చాలాసార్లు. అది రుచిక యోగంలో ఏంటంటే నార్మల్గా బాగుంటుంది, ధనయోగాలు ఉంటాయి. ధనయోగాల పరంగానే కాకుండా ఈ మిగతా వ్యవహారాలన్నీ కూడా బాగుంటాయి రుచిక యోగం వలన. కానీ ఇప్పుడు నేను చెప్పే ధనయోగాలు రుచిక యోగంతో సంబంధం ఉండద్దు, కుజుడితోటి ఎలాంటి యోగాలతోటి సంబంధం లేకుండా ఈ ధనయోగాలు ఉంటాయి. అది ఏమిటి అన్నది ఇప్పుడు మనం ఆలస్యం చేయకుండా తెలుసుకుందాం. ఇక ధనయోగాలు అనగానే జాతక చక్రంలో ఏ స్థానాలు చెక్ చేస్తాం మనము? అందరికీ తెలిసినవే. నా వీడియోలు ఎవరైతే చూస్తూ ఉంటారో అందరికీ ఒక బైహార్టింగ్ అయిపోయింది, వాళ్ళకి జాతక చక్రాల మీద ఒక అవగాహన వచ్చేస్తుంది కూడా. అది చాలా సంతోషకరమైన విషయం అది. సరే, ధనయోగాలు అనగానే మనం చూసేది ధనస్థానము, లాభస్థానము, ఈ రెండు చాలా ముఖ్యంగా చూస్తాం మనం. లాభాలు వచ్చేవి లాభస్థానము, ధనం కలిగేది ధనస్థానము. సరే, ఇలాంటి ధనస్థానం లాభస్థానం నుంచి కుజుడికి ఎలాంటి సంబంధాలు ఉండాలి, ఎప్పుడు ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి ఆ జాతకుడికి అంటే కనుక, ముఖ్యంగా కుజుడు ఈ ధనానికి సంబంధించిన ధనస్థానానికి సంబంధించిన అధిపతితో కలిసి ఉన్న, అంటే ధనాధిపతితో కలిసి ఉన్న కుజుడు, లాభస్థానానికి సంబంధించిన అధిపతి లాభాధిపతితో కుజుడు కలిసి ఉన్న ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి ఆ జాతకుడికి. ఇక్కడ ఆకస్మిక ధనలాభాలు అని చెప్పుకుంటాం. ఏ సమయంలో కలుగుతాయి ఆకస్మిక ధనలాభాలు అంటే జీవితకాలము ఉండవండి. ఇది రుచిక యోగంలో ఉన్నట్టు అన్ని యోగాలు కలగవు, ఆకస్మిక ధనలాభం మాత్రం కలుగుతుంది. మిగతా అంశాలు ఏమీ ఇక్కడ చర్చించట్లేదు, కేవలం ఆకస్మిక ధనలాభాల గురించి. ఎలా అంటే ఉదాహరణకి ధనాధిపతితో కుజుడు కలిసి ఉన్నాడు, ధనాధిపతి యొక్క మహర్దశ జరిగిన, తర్వాత కుజ మహర్దశ జరిగిన ఆకస్మిక ధనలాభాలు విపరీతంగా ఉంటాయి వాళ్ళకి. ఇక్కడ లాభాధిపతితో కలిసి కుజుడు ఉండి లాభాధిపతి యొక్క మహర్దశ జరుగుతున్నా, కుజ మహర్దశ జరుగుతున్నా ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి ఆ టైంలో. అక్కడ ఆ ధనాధిపతి కుజుడికి శత్రువర్గ గ్రహమా మిత్రవర్గ గ్రహం ఇవన్నీ కూడా పక్కన పెట్టేసేయాలి. ఇంకా అక్కడ మిగతా ఆస్పెక్ట్, మిగతా పారామీటర్స్ ఏమీ చూడట్లేదు మనం, కేవలం ఒకటే ఒకటి చెక్ చేస్తున్నాం, ఆకస్మిక ధనలాభం. ఆ మహర్దశలో ఎలా ఉంటుంది అంటే సడన్గా నైట్కి నైట్ ఒక స్టార్ అయిపోతారు ఆ మహర్దశ స్టార్ట్ అవగానే. మీరు గమనించండి, కొంతమంది ఉంటారు నైట్కి నైట్ స్టార్స్ అయిపోతూ ఉంటారు, సెలబ్రిటీస్ అయిపోతూ ఉంటారు. వాళ్ళ ఇన్కమ్ ఒక్కసారిగా పెరిగిపోతుంది. స్టార్స్ అవ్వడం అంటే ఏంటండి, ఒక సెలబ్రిటీ అవ్వడం అంటే ఏంటి? నైట్కి నైట్ ఇన్కమ్ పెరుగుతుంది అని దాని అర్థం కూడా. డిమాండ్ పెరుగుతుంది కదా. ఎప్పుడైతే ఒక వ్యక్తి డిమాండ్ పెరిగిందో వాళ్ళకి ఎలా ఉంటుంది, ఈ ధనం కూడా పెరిగిపోతుంది. దాన్నే మనం ఏమంటామంటే ఆకస్మిక ధనలాభము అంటాం. ముందంతా నార్మల్గా వెళ్ళింది వాళ్ళ జీవితం, అప్పటికప్పుడు సడన్గా వచ్చింది. ఆ పీరియడ్ అయిపోగానే మళ్ళీ డౌన్ఫాల్, నార్మల్ స్టేజ్కి వచ్చేస్తారు వాళ్ళు. డౌన్ఫాల్ అంటే పడిపోతారని కాదు, నార్మల్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. ఆకస్మిక ధనలాభాలు ఉండవు. ఇక్కడ ఏదైతే సంపాదించుకున్నారో ధనం, ఆ ధనంతో వీళ్ళు గెటాన్ అవుతూ ఉంటారు. అది కూడా మంచిదే కదా. ఒక ధనం వచ్చేసింది, తర్వాత వాళ్ళు ఆ ధనంతో గెటాన్ అవుతూ ఉంటారు. కానీ ఈ ఆకస్మిక ధనలాభం అనేది విపరీతంగా వస్తుంది. ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్లో ఉంటే ధనాధిపతితో కుజుడు కలిసి ఉన్న, లాభాధిపతితో కుజుడు కలిసి ఉన్న. ఇక్కడ చాలామందికి ఒక సందేహం రావచ్చు, అయ్యా మాకు ధనాధిపతి కానీ లాభాధిపతి కానీ కుజుడితో కలిసి లేడు, మరి ఎలాగా? ఇక్కడ ధనస్థానంలో కుజుడున్నాడు, లాభస్థానంలో కుజుడున్నాడు, ఉండనివ్వండి. కానీ అక్కడ ధనాధిపతి కానీ లాభాధిపతి కానీ కలిసి ఉండాలి కంపల్సరీ. కుజుడు ఒక్కడు ఉండడం కాదు. ఇప్పుడు లాభస్థానంలో కుజుడున్నాడు, అక్కడ లాభాధిపతి ఉన్నాడా? లాభాధిపతి లేడు పోని కనీసం ధనాధిపతి ఉన్నాడా? ఇది కూడా లాభస్థానంలో కుజుడితో ధనాధిపతితో కలిసి ఉండొచ్చు. ఇక్కడ మనం కాన్సెప్ట్ ఏంటంటే ధనాధిపతితో కలిసి ఉండాలి. ఈ రెండు స్థానాల్లో కాకుండా వేరే ఎక్కడైనా కలిసి ఉన్నారు, కలిసి ఉండొచ్చు. అక్కడ ధనాధిపతితోటి లాభాధిపతితోటి కలిసి ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆకస్మిక ధనలాభాలు ఆ పీరియడ్లో వస్తాయి, ఆ టైంలో వస్తాయి, విపరీతంగా వస్తాయి. సరే, ఇలా కలిసి లేదండి మాకు అంటే కనుక కనీసము ఈ లాభాధిపతి కానీ ఈ ధనాధిపతి కానీ ఇద్దరి మీద ఏ ఒక్కరి మీదైనా కుజుడి యొక్క దృష్టి పడాలి. కుజు దృష్టిల గురించి ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉంటాయి కుజుడికి. 4, 7, 8 దృష్టిలతోటి కుజుడు చూడడం జరుగుతుంది. ఆ మూడు దృష్టిలతోటి ఏ ఒక్క దృష్టితో కానీ కుజుడు మీ ధనాధిపతిని కానీ లాభాధిపతిని కానీ చూసినట్లయితే ఇక్కడ ఆ సమయంలో ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. మిగతా విషయాలు ఏమీ మాట్లాడట్లేదు ఇక్కడ, గమనించండి. కేవలం ఆకస్మిక ధనలాభాలు ఆ పీరియడ్ స్టార్ట్ అయినప్పుడు ధనాధిపతి యొక్క మహర్దశ కానీ కుజ మహర్దశ కానీ, లాభాధిపతి యొక్క మహర్దశ కానీ కుజ మహర్దశ కానీ, ముఖ్యంగా ధనాధిపతి యొక్క మహర్దశ లాభాధిపతి యొక్క మహర్దశ జరగడం చాలా ముఖ్యం కుజ మహర్దశ కంటే కూడా. అది ఆకస్మిక ధనలాభాలను సూచిస్తుంది ఆ జాతకుడికి. ఆ సమయంలో ఆ మహర్దశ అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ధనయోగం పరంగా.
ఇది సెకండ్ ప్రయారిటీ. ఫస్ట్ ప్రయారిటీ అది, సెకండ్ ప్రయారిటీ ఇది. ఇక థర్డ్ ప్రయారిటీ ఇలా కూడా లేదండి మాకు, అక్కడ ధనాధిపతిని కానీ లాభాధిపతిని కానీ కుజుడు చూడట్లేదు, ఏ స్పెషల్ ఆస్పెక్ట్ తోటి చూడట్లేదు. మరి ఇంకా థర్డ్ ప్రయారిటీ కూడా ఉంది. ఏమిటి అంటే కనుక కనీసము కుజ నక్షత్రాలలో మృగశిర, చిత్త, ధనిష్ట ఈ కుజ నక్షత్రాలలో మీ ధనాధిపతి కానీ లాభాధిపతి కానీ ఉన్నాడేమో చూసుకోండి. మీ ధనాధిపతి కానీ లాభాధిపతి కానీ ఉన్నాడేమో చూసుకోండి. అలా ఉన్నప్పుడు మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. చాలామందికి ధనాధిపతి లాభాధిపతి కలిసి కుజుడితో కలిసి ఉండడం జరుగుతూ ఉంటుంది, లేదా ధనాధిపతి కుజ నక్షత్రంలో ఉండడం జరుగుతుంది, లాభాధిపతి కూడా కుజ నక్షత్రంలో ఉండడం జరుగుతుంది. మృగశిర, చిత్త, ధనిష్ట మనకి 4 4 పాదాలు ఉంటాయి. ఒక 2 పాదాలేమో ఒక రాశి, తర్వాత చివరి 2 పాదాలు ఇంకో రాశిలోకి వెళ్తూ ఉంటాయి. అది మనకు తెలిసిందే కుజ నక్షత్రాల గురించి, మళ్ళీ స్పెషల్గా మళ్ళీ బేసిక్ పాయింట్స్కి వెళ్ళక్కర్లా. అలాంటి కుజ నక్షత్రాల్లో కనుక ఈ ధనాధిపతి లాభాధిపతి ఉన్నప్పుడు ఇద్దరు ఉంటే ఎక్సలెంట్, చాలా అదృష్టం వాళ్ళకి. ఆ మహర్దశలు జరుగుతున్నప్పుడు మాత్రం చాలా చాలా యోగాలు కలుగుతాయి ఆ జాతకులకి. మీరు చెక్ చేసుకోండి. మనం చాలామందిని మన చుట్టే చూస్తూ ఉంటాం, కొంతమందిని, చాలామంది అనకూడదు ఇక్కడ, కొంతమందిని. లేదంటే చూడండి నైట్కి నైట్ స్టార్ అయిపోతూ ఉంటారు, డిమాండ్ పెరిగిపోతుంది వాళ్ళది. ఆ మహర్దశ వరకే ఉంటుంది, అంటే ఆ కొంతకాలం ఉంటుంది, తర్వాత డిమాండ్ తగ్గిపోతుంది. ఇదేంటి ఒకానొక స్థాయిలో రైజ్ అయిపోయారు కదా, ఇదేంటి పడిపోయారు. ఉదాహరణకి ఏ రంగంలో తీసుకున్నా, యూట్యూబ్లో తీసుకుందాము, కొంతమంది మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ వచ్చి మిలియన్స్ ఆఫ్ వ్యూస్ వస్తూ ఉంటాయి. ఒకనొక స్టేజ్లో ఆ నోటిఫికేషన్స్ వచ్చేస్తూ ఉంటాయి మనకి. తర్వాత స్లో డౌన్గా ఆగిపోతూ ఉంటుంది మనం సబ్స్క్రైబ్ చేసుకోకపోతే, ఎగ్జాంపుల్. తర్వాత ఇంకొకరిది రైజ్ అవుతూ ఉంటుంది. ఆ పీరియడ్ చూసుకుంటున్నాను కదా, ఇలా ఉన్నప్పుడు ఎగ్జాంపుల్ మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. ఇలాంటి పీరియడే మనం ఆకస్మికంగా మనం ధనలాభాలు ఇవన్నీ కూడా సూచించేవన్నమాట. ఒక సడన్ స్టార్ అవ్వడము, సడన్గా ధనయోగాలు కలగడము ఆ జాతకులకి. మరి ఇప్పుడు సడన్గా స్టార్ అయిపోయారంటే యూట్యూబ్లో మరి అమౌంట్ కూడా అంతలాగా వస్తుంది కదా వాళ్ళకి యూట్యూబ్ నుంచి. ఇక మీ ఉద్యోగంలో కూడా ఒకనొక స్థాయికి ఒక్కసారిగా వెళ్ళిపోతారు. అక్కడి నుంచి ఉన్న పీరియడ్ అవగానే మిమ్మల్ని ఉద్యోగం నుంచి తీసేయడం కానీ, మీరే ఏదో ఒక రకంగా ఏదో సమస్యతో బయటకు వచ్చేయడం కానీ, కేవలం సెలబ్రిటీ స్టేటస్సే కాదు ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది. ఎవరు ఏ రంగంలో ఉంటారో ఆ రంగంలో ఆకస్మికంగా ధనలాభాలు ఎలా వచ్చాయి, స్పీడ్ ఒక్కసారిగా పెరిగిపోతుంది, ఆ పీరియడ్ అవగానే స్పీడ్ తగ్గిపోతుంది. కుజుడి వల్లనే జరుగుతుంది అది. ఇప్పుడు ఇలాంటి కాంబినేషన్స్ ఉన్నప్పుడు అది ఒక విధంగా మంచిదే, చెడు అని మనం చెప్పకూడదు. ఎందుకంటే ఆ పీరియడ్ ఆఫ్ టైంలో చాలా బాగా సంపాదించుకుంటారు, తర్వాత చాలా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత పీరియడ్ అంతా కూడా అది చాలా బాగా ఉపయోగపడుతుంది ఆ జాతకులకి, స్త్రీ పురుషులిద్దరికీ కూడా వర్తిస్తుంది.
ఇది ఇక్కడ మన కాన్సెప్ట్. ఆకస్మిక ధనలాభం కుజుడు వలన కేవలం ఎలా కలుగుతుంది అన్నది. ఇదేంటంటే సడన్ రైజ్ ఆఫ్ వెల్త్ అంటాం మనం. కేవలం అది నవగ్రహాల్లో కుజుడు వల్లే సాధ్యం అవుతుంది. ఇప్పుడు నేను చెప్పిన కాంబినేషన్స్ తర్వాత మరలా ఉండదు. అది మిగతా గ్రహాలు వేరు, ఈ కుజుడు వేరు. ఇది ఆ పీరియడ్ ఆఫ్ టైంలోనే ఇస్తుంది, ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు. తర్వాత ఇంకా మరలా ఆకస్మిక ధనలాభం అన్నది ఉండదు. సరే, ఇక కుజుడి వలన ఆకస్మిక ధనలాభాలు చెప్పుకున్నాము. అదేవిధంగా మిగతా ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి ఈ కాంబినేషన్స్లో ఉన్నప్పుడు. ఈ కాంబినేషన్స్లో ఉన్నప్పుడు ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు, ధనాధిపతి అంటే కుటుంబానికి సంబంధించిన స్థానం కూడా కాబట్టి అవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఆ ధనాధిపతి యొక్క మహర్దశ జరగట్లేదు, ఆ యోగం మీకు రావట్లేదు, ఇలాంటివన్నీ కూడా చెక్ చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఆ జాతకులకి ఈ ఆకస్మిక ధనలాభాలు వస్తుంటే ఫైన్, అది కాకుండా మిగతా సమస్యల నుంచి బయటపడడానికి లాభాధిపతితో కానీ ధనాధిపతితో కానీ కుజుడు కలిసి ఉండి, పైగా అది కుజుడికి శత్రువర్గ గ్రహం అయ్యి ఎవరైతే కాస్త ఇబ్బందులు పడుతున్నారో మీకు ఆ ధనలాభాలు అలాగే ఉంటాయి. అది కాకుండా మిగతా ప్రాబ్లమ్స్ కూడా యాడ్ అవుతూ ఉంటాయి. మీకు ధనం ఒకటి ఉంటే సరిపోదు కదండి జీవితానికి, మనశ్శాంతి ఉండాలి, కుటుంబ సౌఖ్యం ఉండాలి, కుటుంబంతో కలిసికట్టుగా ఉండాలి, ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉంటాయి కదా. అవన్నీ కూడా ఎవరైతే మిస్ అవుతున్నారో వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే వైవాహిక జీవిత పరంగా అవ్వచ్చు, ప్రతిదీ కూడా ఆకస్మిక ధన లాభాలు కాకుండా మిగతా ఎవరైతే ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారో ఈ కుజుడి వలన వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా ముఖ్యమైన పరిహారం ఇది. ప్రతి మంగళవారము కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ యాలికలు అంటాం, ఇలాచి, అది మాల కింద చేయండి. అక్కడ స్వామివారు ఎంత ఉన్నారో చూసుకోండి, విగ్రహం ఎంత ఉందో చూసుకోండి. ఇన్ని ఇలాచీలను పెట్టుకోకండి, ఎందుకంటే మాల పెద్దగా ఉండాలి. కనీసము ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అది కింద వరకు కూడా రావాలి ఆ మాల అన్నది. అలా ఇలాచీలు తీసుకుని మాల కింద చెయ్యండి. మాల కింద చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో మంగళవారం నాడు సమర్పించండి. ఎవరైతే అధిక సమస్యలతోటి గురవుతున్నారో వాళ్ళు చాలా బాగా పనిచేస్తుంది ఈ పరిహారం. ఈ పరిహారం ఎంతలా బాగా పనిచేస్తుందంటే ఆకస్మిక ధనలాభాలు వచ్చినప్పటికీ తర్వాత ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో, సంతాన సమస్యలు ఉన్నాయా, వైవాహిక సమస్యలు ఉన్నాయా, కుటుంబ సమస్యలు ఉన్నాయా, మనశ్శాంతి లేదా, ఇవన్నీ కూడా కలుగుతాయి. ఇలా ఎన్ని వారాలు చెయ్యాలి అంటే కనుక మీరు ఇలాగా 18 వారాలు చెయ్యాలి. ఎన్ని వారాలు? 18 వారాలు. మధ్యలో గ్యాప్ వచ్చినా పర్వాలేదు, తర్వాత వారాన్ని కౌంట్ చేసేసుకోండి. ఇలా చేస్తూ ఉండడం వలన మీకు చాలా మంచి యోగాలు కలుగుతాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.